ఊహ తెలియని వయసులో తండ్రి నేర్పే శాస్త్రీయ నృత్యంపై మక్కువ పెంచుకుందా అమ్మాయి. కూచిపూడి నాట్యాన్ని తన అభిరుచిగా మార్చుకొని రాష్ట్ర, జాతీయ స్థాయిలో వందల ప్రదర్శనలు ఇచ్చి నాట్యమయూరిగా పేరు తెచ్చుకుంది. నిరంతర సాధనతో అద్భుత ప్రతిభ కనబర్చి కళాభిమానుల అభినందనలు అందుకుంటుంది గుంటూరుకు చెందిన నాట్యకారిణి. మరి ఎవరు ఆ నర్తకి, ఆమె గొప్పదనమేమిటో తెలుసుకుందాం.
కాళ్లకున్న మువ్వలతో శ్రావ్యమైన సవ్వడి చేస్తూ, కళ్లతో చక్కటి హావభావాలు పలికిస్తూ చూపు తిప్పుకోనివ్వకుండా నాట్యం చేస్తున్న ఈ యువతి పేరు బీరక యశస్వి సుభగాత్రి. ఐదో ఏటే కాలికి గజ్జె కట్టిన ఈ ప్రతిభాశాలి తెలుగువారి సంప్రదాయ నృత్యం కూచిపూడిలో వందలాది ప్రదర్శనలిచ్చి మంచి గుర్తింపు తెచ్చుకుంది. రాష్ట్ర, జాతీయ స్థాయి సాంస్కృతిక పోటీలు, కార్యక్రమాల్లో పాల్గొని అనేక బహుమతులు అందుకుంది. యశస్వి సుభగాత్రి స్వస్థలం గుంటూరు. తండ్రి సురేష్ ప్రభుత్వ సంగీత నృత్య పాఠశాల అధ్యాపకుడు. తల్లి గృహిణి. ఇంటి దగ్గర తండ్రి విద్యార్థులకు నాట్య పాఠాలు చెప్పేటప్పుడు శ్రద్ధగా వినడం అలవాటు చేసుకున్న సుభగాత్రి సీనియర్లతో కలిసి పాదం కలిపేది. సుభగాత్రికి ఉన్న ఆసక్తి చూసిన సురేష్ నాట్యంలో శిక్షణ ఇవ్వడం ప్రారంభించారు.
ఫస్ట్ మా నాన్న డ్యాన్స్ టీచర్, అసలు డ్యాన్స్ చెప్తాడన్న విషయం నాకు తెలియదు. ఏదో ఇంట్లో ఆడుకుంటూ నేను తిరుగుతూ ఉంటే బయట ఇంట్లో సౌండ్ వచ్చి ఏంటి సౌండ్ అని చూస్తే ఇంట్లో డ్యాన్స్ చెప్తున్నారు. అది విని నాకు చిన్నప్పటి నుంచి ఇంట్రెస్ట్ వచ్చింది. అలా అలా టెన్త్ క్లాస్ వరకు రోజు programmes, daily programmes, pro dance అట్లా ప్రాక్టీస్ అయిపోయింది. తర్వాత ఇంటర్కి వచ్చేసరికి బ్యాలెన్స్ చేయలేకపోయాను. ఫస్ట్ టెన్షన్ వచ్చేసేది, ఒత్తిడి వచ్చేసేది, చదువు చదవలేక, డ్యాన్స్ చేయలేక, ఇంకా ఇంకా ఇట్లా కాదు, ఇట్లా స్ట్రెస్ వల్ల మనం పాడైపోతామని చెప్పి చదువు చదివి అది అక్కడితో వదిలేసి దాని నుంచి బయటికి రావడానికి డ్యాన్స్ చేశాను.
తండ్రి శిక్షణలో అనతి కాలంలోనే కూచిపూడి నాట్యంలో ప్రావీణ్యం సంపాదించింది సుభగాత్రి. రాష్ట్రంలోని వివిధ నగరాలు, పట్టణాల్లోనే కాక దేశంలోని ప్రముఖ నగరాల్లో సుభగాత్రి ప్రతిభ కనపరిచింది. ఏపీ ప్రభుత్వం నిర్వహించిన అనేక కార్యక్రమాల్లో ప్రదర్శనలిచ్చి సీఎం చంద్రబాబు ప్రశంసలందుకుంది. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు, మైసూరు సచ్చిదానంద స్వామి సమక్షంలో శాస్త్రీయ నృత్యంలోని భామా కలాపం లాంటి అనేక నృత్య రూపకాల్ని ప్రదర్శించింది.
దాదాపు ఒక నాలుగు వందల ప్రోగ్రామ్స్ వరకు నేను ప్రదర్శన ఇచ్చాను. సీఎం చంద్రబాబు నాయుడు దగ్గర చాలాసార్లు చేశాను. ఆయన నాకు బహుమతులు ఇచ్చారు. ఇంకా చాలా గొప్ప గొప్ప ప్రదేశ ప్రదేశాల చోట నేను చేశాను. ఇంకా వెంకయ్య నాయుడు గారి దగ్గర, మైసూర్ గణపతి సచ్చిదానంద స్వామి వారి దగ్గర, ఇంకా లలితాపీఠం చోడవరం శర్మాజీ దగ్గర, అందరి దగ్గర ఆశీస్సులు తీసుకొని మంచిగా అందరి దగ్గర ప్రదర్శన ఇచ్చాను. శృంగేరి ఆశ్రమంలో నేను చేశాను. షిరిడి సాయిబాబా దగ్గర కూడా నేను ప్రదర్శించి ప్రదర్శన ఇచ్చాను. లక్నో ఉగాది సందర్భంగా అక్కడికి వెళ్ళి ప్రదర్శన ఇచ్చాను.
చదువు, నాట్యం రెండింటినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగుతోంది శుభగాత్రి. నాట్యకారిణిగా తనదైన పంతాలో ప్రతిభ చూపుతూ పలు పురస్కారాలు సొంతం చేసుకుంది. నాట్య సౌగంధి, బాల కళారత్న, యువ కళారత్న, నృత్య దీపిక, నాట్య మయూరి లాంటి బిరుదుల్ని అందుకుంది.
At the same time software ఉద్యోగం ట్రై చేసి డ్యాన్స్లో ఎంఏ చేద్దామని నా కోరిక. నచ్చినవి రెండు, కూచిపూడి ఒకటి, భరతనాట్యం ఒకటి. నేను ఇప్పుడు చేస్తున్నది కూచిపూడి. నెక్స్ట్ జూన్లో భరతనాట్యం డిప్లొమాకు కూడా వెళ్ళబోతున్నాను. కూచిపూడిలో అయిపోయింది. లలితాపీఠం ఆస్థానంలో చేసినప్పుడు ఆస్థాన నర్తకిగా నన్ను ప్రకటించారు. గోల్డ్ చైన్ వేసి బ్లెస్ చేశారు. కాలేజ్ నుంచి సిక్స్ ఫైవ్కి రా ఫైవ్ థర్టీకి రావడం, ఒక వన్ అవర్ ఫ్రెష్ అయిపోయి ఒక వన్ అవర్ సింగింగ్ క్లాస్కి వెళ్ళి మళ్ళీ ఒక వచ్చి ఒక one hour dance class.
Kuchipudi కళాకారిణిగానే కాక గాయనిగా కూడా శుభగాత్రి తనదైన ప్రత్యేకతను చాటుకుంటోంది. ప్రస్తుతం ఈమె గుంటూరులోని శ్రీ లలితాపీఠం ఆస్థాన నరక్తిగా ఎంపికై అరుదైన గౌరవం దక్కించుకుంది. చదువుతో పాటు శాస్త్రీయ నృత్యం, సంగీతంలో మంచి ప్రావీణ్యం చూపి తమకు మంచి పేరు తీసుకురావడం ఎంతో సంతోషంగా ఉందని ఆమె తల్లిదండ్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. రానున్న రోజుల్లో కళాకారిణిగా మరింత ఖ్యాతి సొంతం చేసుకోవాలని కన్నవారు ఆకాంక్షిస్తున్నారు.
ముఖ్యంగా చెప్పుకోదగింది ఏంటంటే చిన్న వయసులోనే భామాకలాపం అనేది చాలా, అంటే డిప్లొమా స్టాండర్డ్ వస్తే కానీ ఆ అంశం చేసేవాళ్ళు కాదు, నేర్పించేవాళ్ళు కాదు గురువులు కూడా. ఆ నాయక్కి ఆ వయసు కావాలి. కానీ తిను ఏడేళ్లకే నేర్చుకోవడమే కాకుండా, అంటే నాకు every year certificate diploma exam పిల్లలు ఉంటారు, వాళ్ళకి సమ్మర్లో ట్రైనింగ్ ఇస్తూ ఉంటాం ఎక్కువగా. వాళ్ళతో పాటు నేర్చేసుకుని నేను ప్రదర్శన చేస్తానని చెప్పేసి మొండిపట్టుగా మన ఇక్కడ గుంటూరు బృందావన్ గార్డెన్స్ అన్నమయ్య కళావేదిక మీద భామకలాపం ప్రవేశ దరువు చేసింది.
కాలేజీలో ఒత్తిడి ఫీల్ అయినప్పుడు తనకేంటంటే డాన్స్ ఒకటే రిలీఫ్ అని చెప్తుంది, చేస్తుంది చక్కగా. నేనేమంటే ఇంకా మంచిగా చెప్తూ ఉంటాను, ఎదగాలంటే కొంచెం కష్టపడాలి తప్పదు కదా. ఎదిగేటప్పుడు ఈ కొంచెం కష్టం ఉంటుందమ్మా, అదేముండదు, నువ్వు మైండ్ డైవర్ట్ చేసుకుంటూ ఉంటే రిలాక్స్గా ఉంటుందని చెప్తున్నాను. హ్యాపీగా ఉంటుంది, అంతకన్నా ఇంకేముంటుంది పిల్లలు ఎదుగుతూ ఉంటే.
సార్ ఉన్నారు కదా, ఇద్దరు మంచి పొజిషన్కి వస్తే అంతకన్నా సంతోషం. బయటికి పంపించే పని లేదు. మెయిన్గా ఎలా ఉంటుంది వాతావరణం అని తెలుసుకోవడానికి లేదు, ఇంట్లోనే కాబట్టి నేను ప్రోగ్రామ్స్కి వెళ్తాను, మా స్టూడెంట్స్ని నేను నా పిల్లల్లా చూసుకుంటాను కాబట్టి బాగుంటుంది.
దేశానికే గర్వకారణమైన సంప్రదాయ నృత్యాలు కూచిపూడి, భరతనాట్యాలను భవిష్యత్తులో మరింత మందికి చేరువ చేసేందుకు తన వంతు కృషి చేస్తానని చెబుతోంది సుభగాత్రి.